లంచాలు ఇచ్చుకోండి, ప్రభుత్వ భూములు అనుమతులు తెచ్చుకోండి. 10 లక్షల లంచంతో gated community నిర్మాణ అనుమతులు. ఎల్బీ నగర్ పరిధిలో వెలుగు చూసిన భారీ అవినీతి భాగోతం. నాగోల్ గ్రామంలో కొత్తగా హరిపురి కాలనీ పేరుతో gated community. ప్రభుత్వ భూమిలో ఒక్కో నిర్మాణానికి 10 లక్షల లంచం. అనుమతులు మంజూరు చేసిన అవినీతి అధికారులు. టీఎస్ బీపాస్ వెబ్సైట్ పారదర్శక లేకపోవడంతో దురదృష్టకరం. ఇదే అదునుగా లక్షలు దండుకుంటున్న టౌన్ ప్లానింగ్ అధికారులు. సబ్ రిజిస్టర్ సైతం లక్షల్లో ముడుపులు అందుకొని అక్రమంగా రిజిస్ట్రేషన్లు. ఈ తతంగానికి కర్త కర్మ క్రియ LB Nagar zone circle 3 deputy commissioner Tipparthi Yadaiah. LB Nagar జోన్లో అవినీతి అక్రమాలపై ఆర్టీఐలకు ఫిర్యాదులు స్పందించిన అధికార గణం. జిహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి ఈ అవినీతికి పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ భూమిని కాపాడి తన నిబద్ధత నిరూపించుకోవాలి. జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి హైడ్రా రంగనాథ్ దృష్టి సారించాలి. అది ప్రభుత్వ భూమి, ఈ విషయం అందరికీ తెలుసు. అయితే ఏమి, తప్పుడు దస్తావేజులు సృష్టించడం, యథేచ్ఛగా కబ్జాలకు తెరలేపటం, ఆ తదుపరి కోర్టును తప్పుదో పట్టించడం, ఇవన్నీ కబ్జాదారులకు వెనతో పెట్టిన విద్యగా మారిపోయింది. కోర్టులో కేసు పెండింగ్లో ఉన్న వీరు తమ పద్ధతిని మార్చుకోవటం లేదు. డిప్యూటీ కమిషనర్ స్థాయిలో విధులు నిర్వహిస్తున్న ఒక అధికారి కబ్జాదారుల వారు విసిరేస్తున్న కాసులను అందుకుంటూ ప్రభుత్వానికి తీరని మచ్చ తెస్తున్నాడు. డబ్బే ప్రధానం, ఇంకేంది నాకు అవసరం అంటూ సిగ్గు ఎగ్గు లేకుండా తన అధికారాలు దుర్వినియోగం చేస్తున్నాడు. తన జేబులు నిండితే చాలు, ప్రజలు ఎన్నుకున్న, ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ముందు చూపుతో తీసుకొస్తున్న విధి విధానాలు, చట్టాలంటే లెక్కలేదు ఇతగాడికి. చివరికి కోర్టులను సైతం మభ్యపెట్టే నికృష్ట స్థాయికి దిగజారిపోతున్నాడు. ఇలాంటి అవినీతి అధికారులను పోనీలే వదిలేస్తే రాబో రోజుల్లో తొండముదిరి ఊసరవెల్లిగా మారినట్లు మరింత ప్రమాదకంగా మారిపోతాడు. ఇందులో అనుమానమే లేదు. ఎల్బీ నగర్లో ఇది విశ్వనగరాల సరసన గౌరవంగా చోటు సంపాదించుకున్న హైదరాబాద్ మహానగరం అభివృద్ధిలో శరవేగంగా దూసుకుపోతూ ప్రపంచ స్థాయిలో ప్రత్యేక సంతరించుకుంటుంది. ఇలాంటి మహత్తరమైన తరుణంలో హైదరాబాద్ మహానగరం రోజురోజుకు విస్తరిస్తున్న దృష్ట్యా ప్రజల జీవన ప్రమాణాన్ని పెంచేందుకు ప్రజల కోసం భవిష్యత్తులో పార్కులు, ఆట స్థలాలు, ఇతరితర ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వ భూమి ఎంతో దోహదపడుతుంది. ఈ ప్రభుత్వ భూమి రాను రాను కరువైన పరిస్థితి నెలకొంది. గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు ఇలా అన్నిటినీ నాయకులు ఇష్టం వచ్చినట్టు కబ్జా చేసి సగం వరకు మింగేశారు. ఇదే మార్గంలో రియల్టర్ కొత్త రూట్ ఎంచుకొని ఏకంగా ప్రభుత్వ భూమిలో మున్సిపల్ శాఖ నుండి సంబంధిత అధికారికి లక్షల్లో లంచం వెదజల్లి నిర్మాణ అనుమతులు తీసుకొని పదుల సంఖ్యలో అక్రమాలు సాగించి gated community ఏర్పాటు చేసి ఆ గేటెడ్ కమ్యూనిటీకి తెలివిగా హరిపురి కాలనీ అని పేరు పెట్టి ఇంటిని 1,50,00,000 రూపాయలకి అమ్మి సొమ్ము చేసుకుంటున్న భయంకర పరిస్థితి అంట. చూడండి, ప్రభుత్వ భూమికి లంచం ఇచ్చి విల్లాలేసేసి gated community కట్టేసి ఒక్కోటి దాన్ని దాదాపు 1.5 కోటికి అమ్ముతున్నా అంటే ఈ మనిషి.
Greater Hyderabad municipal corporation LB Nagar zone circle 3 పరిధిలోని Nagole division survey number 87/4 Nagole village, Uppal మండలం. ఇక్కడ ఇంచుమించు 2 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఈ భూమి లావణ్య పట్టా నిషేధ జాబితాలో ఉంది. కానీ ఒక అతి తెలివి కబ్జాకోరు తన బుర్రకు పదును పెట్టి కోర్టును ఆశ్రయించి కోర్టును తప్పుదోవ పట్టించి ప్రభుత్వ స్థలాన్ని అప్పనంగా మింగేద్దామనే ఆలోచనతో తన కుయుక్తులతో చక్రం తిప్పాడు. అయితే కోర్టు మాత్రం కబ్జాకోరుకు అనుకూలంగా ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయాన్ని వెల్లడించలేదు. కాగా కోర్టులో దీనికి సంబంధించిన కేసు ఇంకా నడుస్తూనే ఉంది. కోర్టు కేసు వివరాలు చూస్తే WP 45583/2016 Pitta Harinath Reddy మరియు state government of Telangana district collector Rangareddy, district registrar Rangareddy, sub registrar Bairamalguda, tahsildar Uppal మధ్య కేసు నడుస్తుంది. అయితే కేసు పెండింగ్లో ఉన్న కోర్టు ఎలాంటి డైరెక్షన్ ఇవ్వకుండానే మున్సిపల్ అధికారులు పదుల సంఖ్యలో ఇంటి నిర్మాణాలను మంజూరు చేశారు. ఇది ఎలా సాధ్యమైంది? పైగా లావణ్య పట్టా గవర్నమెంట్ నుండి ఎలాంటి కన్వీన్స్ డీడ్ మంజూరు చేయకపోవడం గమనార్హం. GHMC LB Nagar zone circle 3 town planning అధికారులు, డిప్యూటీ కమిషనర్ కుమ్మక్కై ఒక్కో నిర్మాణ అనుమతికి 10 లక్షల చొప్పున లంచాలు తీసుకొని ఏకంగా ప్రభుత్వ స్థలంలో అనుమతులు ఇచ్చారన్నది వాస్తవం. సో ఇవన్నీ పర్మిట్ నెంబర్లు అండి. ప్రభుత్వ కార్యాలయాలు మనకు ఎదురయ్యే దరిద్రం ఏంటంటే ఈ విషయంపై పూర్తి ఆధారాలతో సామాజిక కార్యకర్తలు రాతపూర్వక ఫిర్యాదులు ఇస్తే ఫిర్యాదులను ఆర్టీఐకి సంబంధించిన ఫైళ్లను తొక్కి పెడుతున్నారు డిప్యూటీ కమిషనర్ తిప్పర్తి యాదయ్య కాదు, తిప్పలు పెట్టి యాదయ్య అంటున్నారు సామాజిక కార్యకర్తలు. ఈ విషయంపై జోనల్ కమిషనర్ని, ఎస్టీఎఫ్టీని ప్రశ్నిస్తే ఎలాంటి జవాబు చెప్పకపోవటం అవినీతికి అమ్ముడుపోయడానికి నిదర్శనం. మరి అంతులేని అవినీతికి పాల్పడే డిప్యూటీ కమిషనర్ నిలువరించే ఉన్నతాధికారులు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ ఎవరూ లేరా? ఒకవేళ ఉన్నా వీరంతా సదరు డిప్యూటీ కమిషనర్కి ఒత్తాసు పలుకుతున్నారా? లేక వారిని డిప్యూటీ కమిషనర్ తన గుప్పెట్లో పెట్టుకున్నాడా? ఈ విషయాలు బహిర్గతం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తిప్పర్తి యాదయ్య చేస్తున్న తప్పులను, మరిన్ని విస్తృతపై వాస్తవాలను మరో కథనం ద్వారా వెలుగు తీసుకురాబోతుంది Aadab Hyderabad. మా అక్షరం అవినీతిపై అస్త్రం. ఇట్లా ప్రభుత్వ అధికారులు ఎట్లుంటే ఇంకా ఏం చెప్తాం మనం? ఏదో అంటారు కదా.